ఉంది. ఆనందక
రకాల ఎడ్యుకేషన్కు అన్ని రకాల సహాయం చేస్తున్నాడు. ఆయన అక్కడి నుంచి తెచ్చుకున్న అవార్డులను ఇక్కడ సోషల్ వెల్ఫేర్ అంటే ప్రజలకు మేలు చేసే వాళ్ళు ఎవరా అని ఎంక్వైరీ చేస్తాడు మూడు రాష్ట్రాల్లో. అప్పుడు వాళ్ళు ఇన్వైట్ చేసి వాళ్ళకు ఈ గౌరవ మర్యాదలు ఇస్తారు. కాబట్టి మేము కూడా అతన్ని, మీరు రండి, పొద్దుటూరు వాసి నువ్వు, కాబట్టి మా కడప జిల్లా వాసి కాబట్టి బద్వేలుకి రండి అని మేము ఇన్వైట్ చేసాము. వారు వచ్చారు. ఈరోజు వారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సార్ చెప్పినట్టు ఒక చిన్న కవితను కూడా చదువుతాను నేను. ఇది మన ప్రజలు గమనించాలి. ఫస్ట్ ఏమంటే చదువు కన్నా సంస్కారం ముఖ్యం, విద్య కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కన్నా మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, ఫ్యాషన్ కన్నా కాంపోజిషన్ ముఖ్యం, హిస్టరీ కన్నా హ్యూమనిటీస్ ముఖ్యం, కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం, మనీ కన్నా మోరల్స్ ముఖ్యం. అంటే డబ్బులుంటే కాదు, తను ప్రవర్తించిన ప్రవర్తన ముఖ్యమని ఇటువంటి నీతి వాక్యాలు ఎవరో మహానుభావులు పెట్టారు. అవి కూడా మేము నలుగురు వినాలని చెప్పి చదువుతున్నాము. కాబట్టి మీకు అందరికి కోరుకుండేది ఏంటంటే దీంట్లో ప్రతి పాయింట్ మన ఒక్కడికి వర్తిస్తుంది. మన మానవ జాతిలో మానవులుగా పాయింట్ ఇవి. కాబట్టి మీరు వీటిలో కొన్నైనా అర్థం చేసుకుంటారని సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను కూర్చుంటాను.
ధన్యవాదాలు తెలుపుకుంటూ పూర్తి చేసుకుని 10వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మరి 9 సంవత్సరాల్లో మరి సమాజంలో అనేక సేవలు చేస్తూ మరి వారి గుర్తింపు లేని వారికి ఎంతో వారికి బుక్స్ అయితేనేమి, మరి ఆర్థికంగా అయితేనేమి మరి సహాయం చేయడము, వృద్ధులకి సహాయం చేయడము, ఈ విధంగా మా మనం ఫౌండేషన్ ఉన్నటువంటి ఆర్థిక వనరులతో సేవా కార్యక్రమం చేస్తూ మరి అనేక రాష్ట్రాల్లో పర్యటిస్తున్నాము. అదేవిధంగా కరోనా టైంలో 15 దేశాలకి మన మనం ఫౌండేషన్ ద్వారా ప్రోత్సాహకరమైనటువంటి సర్టిఫికేట్ కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. అదే కోవలో మరి ఒక 5 కంట్రీస్లో మన మనం ఫౌండేషన్ బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా మనం ఫౌండేషన్ అంచెలంచెలుగా డెవలప్ చేస్తూ సమాజంలో సేవ చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఆ కోవలోనే మాకు ఆదర్శనీయంగా మా తండ్రితో సమానులు మరి కురుమూర్తి సార్ గారు, మరి కోటపల్లి సుబ్బారావు సార్ గారు మాకు పరిచయం ఏర్పడడం జరిగింది. వీరిని ఆదర్శంగా తీసుకుంటూ మరీ ముందుకు వారి సలహాలు సూచనలతో ముందుకు వెళ్తున్నాము.
ఆ త్రోవలో ఈ సంవత్సరం 9వ వార్షికోత్సవం చేయడం కలిసింది. మరి వారి సమాజ సేవలను గుర్తించి చేసిన సేవలను అమెరికాలో ఉన్నటువంటి చికాగోలో యునైటెడ్ హిందూ సంఘాలు ఉంటాయన్నమాట. అక్కడ ఆ సంస్థలకి వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చేసినటువంటి సేవలను అక్కడ పంపించడం జరిగింది. వారు వీరికి అక్కడి నుంచి గౌరవప్రదమైన ప్రశంసా పత్రాన్ని మెయిల్ ద్వారా పంపించడం జరిగింది. ఆ యొక్క ప్రశంసా పత్రాన్ని మనం ఫౌండేషన్ బలోపేతంటూ మరి యునైటెడ్ గుడ్ సమరిటన్ థియాలజికల్ వ్యవస్థ వారు మనకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని హైదరాబాద్లో గౌరవనీయ పెద్దల చేతుల మీదుగా గౌరవ డాక్టరేట్ ఇరువురికి అందజేయడం జరిగింది. ముందుకు మళ్ళా సుబ్బరాయుడు సార్ గారికి, మరి ఆయన గారికి భారత సేవారత్న అవార్డుని కూడా అందజేయడం జరిగింది. ఈ విధంగా మనం ముందుకు వెళ్తున్నాము. ముఖ్యంగా పిల్లలకి చిన్న పిల్లల నుంచే మరి సంస్కారం, సంస్కృతిని నేర్పించుకుంటూ సమాజ సేవ పట్ల మంచి దృక్పథాన్ని నేర్పించుకుంటూ ముందుకు వెళ్ళాలి. వారికి వచ్చే ఆస్తులు అవే. ఆ విధంగా ముందుకు వెళ్ళారు కాబట్టి నీతి నిజాయితీతో, ఆధ్యాత్మికతతో, ఆధ్యాత్మికత అనేది కులం కాదు, మతం కాదు. మరి సమాజ సేవ పట్ల మంచి దృక్పథంతో, సంస్కృతితో, సంస్కారంతో ముందుకు వెళ్ళారు కాబట్టి ఈరోజు పెద్దలు ప్రజల్లో కొనియాడుతూ ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో ముకుంద్ సార్ అయితేమి, సుబ్బారావు సార్ అయితేమి, శ్రీరామ్ సార్ అయితేమి, ఆ విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన కొట్టి ఆయన యొక్క ఆశయాలు విశ్వమంతా ఉన్నాయి. అటువంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి, వినయము, విధేయత, ప్రతి ఒక్కరిని గౌరవించేటటువంటి తీరునే ఆయన ఈ స్థాయికి తీసుకొని వచ్చింది. మరి ఆయన ఎటువంటిది ఆశించేటటువంటి వాడు కాదు. కర్ణాటక అయితే ప్రొద్దుటూరు అవగాదూరు. మరి ఆయన భార్య కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. మరి మమ్మల్ని బద్వేలు వాళ్ళను గుర్తించి మరి ఈ యొక్క అవార్డును ఎంపిక చేసినందుకు మరి వారి గొప్పతనానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు శ్రీరామరాజు.
ఎక్కువగా పెరగడం జరిగింది. కానీ ఇక్కడ మనకు ముఖ్యంగా చాలా వసతులు లేకుండా ఉన్నాయి. పిల్లలకు చిల్డ్రన్ పార్క్ కానీ, పెద్దలకు వాకింగ్ చేసుకునే ప్రాంతాలు కానీ ఏమీ లేవు. వాటి గురించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి, మన రమణ గారు కూడా లాస్ట్ టైం వీటి కోసం పెద్ద పోరాటమే చేశారు. సార్ ముందున్నారు. అలాంటి వ్యక్తులందరూ కలిసి ఈ పోరాటాలు చేసి ఇక్కడ కొన్ని వసతులు మనం సమకూర్చుకుంటే అంతా బాగుంటుంది. పోతే ఈరోజు మన బద్వేలు వాసులకు మనం ఫౌండేషన్ చక్రవర్తి గారు
ఉండవలసిందిగా విజ్ఞప్తి.
బద్వేలు వాసులను గుర్తించి వాళ్ళకు తగిన ప్రోత్సాహాలు ఇస్తూ ఇంకా మున్ముందు వేరే వాళ్ళు కూడా సేవా రంగంలో పాల్గొని వీళ్ళకన్నా మంచి సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలి, 10 మంది చేత గౌరవించబడాలి, అలాంటి సంస్కారవంతమైన జీవితాన్ని గడపాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరం. నేను ఎక్కువ బయట జిల్లాల్లో, బయట రాష్ట్రాల్లోనే నా కార్యక్రమాలన్నీ చేసేవాడిని. మొదట మొదటగా ఈరోజు అన్నగారైనటువంటి మా మిత్రుడు గురుమూర్తి గారి ఆహ్వానం మేరకు, మౌనం ఫౌండేషన్ వారి ఆహ్వానం మేరకు మరియు అవార్డు గ్రహీతలు వాళ్ళ యొక్క
సభకు విచ్చేసిన పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ఘటిస్తున్నాను. మహానుభావులారా, జీవిత పరమార్థానికి ఒక గుర్తింపు వస్తుందంటే 10 మంది గౌరవించినప్పుడే. మనం ఉన్నా లేకపోయినా కానీ మన పేరును మనతో పాటు మన వాళ్ళు కూడా తలుస్తూ ఉంటే ఆ జీవితానికి ఒక అర్థము, సార్థకత లభిస్తుంది. అటువంటి జీవిత సార్థకత కోసం ఎంతోమంది నిస్వార్థంగా తమ సేవలను అందిస్తున్నారు. నిస్వార్థంగా సేవలు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు చల్లగా చూడాలని, నిరంతరం వారి సేవలను సమాజానికి, లోకానికి, దేశానికి అందిస్తూ ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని నేను కోరుతున్నాను.
కారణం ఏంటంటే, నేను పుట్టుకతో బద్వేల్ తాలూకా ఉన్నాను. కానీ విధివశాన చిన్నతనంలోనే తండ్రి చనిపోయిన కారణంగా అవగారిల్లు ప్రొద్దుటూరు, ప్రస్తుతం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి వాళ్ళ ఊరు కామనూరు గ్రామంలో మా అవగారు ఉన్నది. అక్కడికే పోయి చిన్నతనం నుంచి కూడా అక్కడనే విద్యాభ్యాసము, అక్కడనే ఉద్యోగము, అక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకొని ప్రస్తుతం ప్రొద్దుటూరులో స్థిర నివాసం ఉన్నాను. నేను 34 సంవత్సరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. కానీ ఇప్పటికీ ఏ విధమైన పొలాలు కానీ ఆస్తులు కానీ తల్లిదండ్రులు సంపాదించింది ఏది కూడా పోగొట్టుకోలేదు. నా కష్టార్జితంతోనే నేను పైకి వచ్చాను. ఈరోజు పుట్టిన గడ్డ మీద ఈ అవకాశం వస్తుందని కలలో కూడా ఊహించుకోలేదు. వాస్తవంగా బద్వేల్ తాలూకాలో, బద్వేల్ పట్టణంలో కానీ 92లో ఒక 1 ఇయర్ స్క్వాడ్లో పనిచేసినా కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా బద్వేల్ తాలూకాలో పనిచేయరు. వాస్తవంగా ఇతర ప్రాంతాల్లో చాలా సుదీర్ఘకాలం పనిచేస్తాను. ఎవరికైనా ఏమనుకోకపోతే ఒకసారి బద్వేల్ టౌన్ పోస్టింగ్ మనది, వీరారెడ్డి గారు మంత్రివర్యులు, సార్ బద్వేల్ టౌన్ పోస్టింగ్ మనది, జాయిన్ అవుతున్నానంటే, నానా మీరు కామనూరు వాసి, వరదరాజులరెడ్డి గారి ప్రియశిష్యుడివి, నువ్వు బద్వేలు వద్దు, మీ నియోజకవర్గంలోనే ఎక్కడన్నా చూసుకోమని ఒక చిన్న ఉచిత సలహా ఇచ్చారు. ఇది వాస్తవం.
ఆయన మాట కాదనలేక తిరిగి ప్రొద్దుటూరుపట్నంలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇంకెప్పుడు కూడా బద్వేల్ తాలూకా ఎక్కడ కూడా డ్యూటీకి ప్రయత్నం అనేది చేయలేదు. అందువల్ల ఈ
అజ్ఞాని అనేవాడు మాట్లాడిన తర్వాత ఆలోచిస్తాడు. ఇక్కడ మాట్లాడిన వాళ్ళంతా కూడా జ్ఞానులే చెప్పాలంటే. ముఖ్యంగా బీసీ సంఘం అధ్యక్షులు, అలాగే బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీ సభ్యులు చిన్న సుబ్బారావు గారు, వీరిద్దరు కూడా నాకు చిరకాల పరిచితులే. అలాగే ఇక్కడ నా శిష్యులు రమణ గారు నన్ను పిలిచారు. ఇక్కడ చూస్తే అందరూ నా శిష్యులే ఉన్నారు. మునయ్య గారు విలేకరి, ప్రసాద్ గారు విలేకరి, శేషారెడ్డి గారు ఒక డాక్టరు, అలాగే సుబ్రహ్మణ్యం గారు, అందరూ కూడా నా విద్యార్థులే. అంటే నేను బాయ్స్ హై స్కూల్లో దాదాపు 20 ఏళ్ళు పనిచేశాను కాబట్టి మీరందరినీ చూస్తే నాకు సంతోషంగా ఉంది. ఈరోజు సేవా కార్యక్రమం మానవ సేవే మాధవ సేవ అన్నాడు స్వామి వివేకానంద. ముఖ్యంగా ఈ సేవలో మీరందరూ పాల్గొనడం చాలా అభినందనీయం. మన గురుమూర్తి గారికి డాక్టరేట్, అలాగే చిన్న సుబ్బారావు గారికి కూడా డాక్టరేట్ అనేది రావడం చాలా చాలా అభినందనీయం.
ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. ఈ పొద్దు ఇది ఈ కార్యక్రమం గర్వించదగిన విషయం. నేనేం కోరుతున్నానంటే మా వయసు సోదరులు కూడా పిలవగానే వచ్చారు. వీరు కూడా నేను చేసే కార్యక్రమంలో మేము చేసే వాటిల్లో ఏదైనా మీ చేతనైతే సహాయం చేస్తూ మీరు కూడా మా అమ్మడు ఉంటారని ఇంతకుముందు కూడా ఒక మీటింగ్లో చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కాబట్టి మీరు పిలవగానే వచ్చినందుకు అన్ని కులాల వారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఎవరైనా మాట్లాడితే వయసు సోదరులు ఒక్కరు.
కొంచెం సార్, మీరు కొంచెం ఘనంగా సన్మానిస్తూ అవార్డు గ్రహీత అయినటువంటి గురుమూర్తి గారిని ఈ సంఘం తరఫున అభినందిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు.
సార్ ఇలా చూడండి సార్ అందరూ.
సత్తార్ భాయ్.
మనం ఫౌండేషన్ చైర్మన్ చక్రవర్తి గారు మరొకసారి గురుమూర్తి గారిని అభినందిస్తూ ఉన్నారు. ఆయనకు ధన్యవాదాలు. ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు. గురుమూర్తి గారిని ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. ఆయనకు కూడా ధన్యవాదాలు.
చాలా చాలా చిన్న ఆడ దండలు ఉన్నాయి.
అలాగే ఆర్యవైశ్య సంఘం వారు చిన్న సుబ్బారావు గారిని ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు.
చెప్పు.
ఈ అవార్డు రావడం సుబ్బారావు గారికి ఎంతో సముచితం. ఎందుకంటే ఆయన సేవా కార్యక్రమాలలో ముందు ఉన్నారు. నెక్స్ట్ రేపటి నుంచి అందరూ
సార్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తొందరగా దూరం కొంచెం ఒక్కొక్కరు అందరూ ఒక్కొక్కరు.
అలాగే సెక్రటరీ బచ్చు నాగేశ్వరరావు గారు మరియు ఆలయ కమిటీ వారు కొండపల్లి చిన్న సుబ్బారావును ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఆయనకు ఇంకా మంచి మంచి అవార్డులు రావాలని ఆలయ కమిటీ తరఫున ఉన్నారు. వర్తక సంఘం వాళ్ళు సుబ్బారావు, ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ గారు, వర్తక సంఘం
వస్తా వాళ్ళందరూ కప్పని వాళ్ళందరూ.
ఆర్యవైశ్య వర్తక సంఘం వారు ఆశిస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు.
శాలువా బద్వేలు పట్టణ అభివృద్ధి సొసైటీ తరఫున కోశాధికారి బద్వేలు పట్టణ అభివృద్ధి సొసైటీ కోశాధికారి శ్రీనివాసరెడ్డి గారు కొండపల్లి చిన్న సుబ్బారావు గారికి.
గురుమూర్తి గారు అరవింద్ ఫౌండేషన్ తరఫున సుబ్బారావు గారిని మెమెంటో మరియు శాలువాతో సుబ్బారావు గారిని శాలువాతో ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. ఆయన తరఫున సత్తార్ గారు, అన్వర్ గారు, మిగిలిన అందరూ కూడా జగన్ ట్రావెల్స్ రసూల్ గారు. కొండపల్లి సుబ్బారావు గారిని ఘనంగా సన్మానిస్తున్నటువంటి సోదరులకు మరొకసారి ధన్యవాదాలు.
सरदार भाई, इधर आ जाओ भाई.